మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. మీ బిడ్డకు వ్యతిరేకంగా ఏ రోజు ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు, ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు, ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు. మీ బిడ్డ నమ్ముకున్నది ఒక్క దేవుడి దయ, మీ అందరి చల్లని ఆశీస్సులను మాత్రమే నమ్ముకున్నాడు. మీ అందరితో కూడా ఒకటే కోరుతా ఉన్నా, మీ ఇంట్లో మంచి జరిగిందా లేదా అన్నది ఒక్కటే కొలమానంగా తీసుకోండి. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
మనం ఇదే కోరుకుందాం, జగనన్న గెలవాలి, శివన్న గెలవాలి. మరొకసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకునే సమయం ఆసన్నమైంది. తెనాలి నియోజకవర్గ ఓటరు మహాశై గుర్తుకు ఓటేసి గెలిపించుకునే సమయం ఆసన్నమైంది. తెనాలి నియోజకవర్గ ఓట్ మనం ఇదే కోరుకుందాం, జగనన్న గెలవాలి. ఓటు వేద్దాం, మరొకసారి జగనన్నని శివన్నని గెలిపించుకుందాం. తెలుసు కదా ఎవరు మనతో ఉండేవాళ్ళు, తెలుసు కదా ఎందుకు శివన్నని లోకలోడు అంటారు.
D J Srivardhan mixes from Chimakurthi.